Good morning.
Good morning Suresh గారు.
అయితే ఇది మనం చూసిన షెడ్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే ఆనుకుని దీని ద్వారా భారీగా ఆస్తి నష్టం జరుగుతుంది.
అనుకొని
ఏమన్నా అగ్ని ప్రమాదం జరిగితే మాత్రం ప్రజలు మాత్రం చనిపోయే అవకాశం ఉంటుంది.
భారీ ప్రాణ నష్టం జరుగుతుంది.
కెమెరా ముఖంగా ఒక విషయం చెప్తున్నా, ఈ షెడ్ అక్రమంగా కొనసాగుతుంది కాబట్టి ఈ షెడ్ని కూల్చేయాలని చెప్పేసి మేము నిన్న జోనల్ కమిషనర్ ఆఫీస్ ఎల్బీ నగర్కి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ పంకజ్ మేడం ఉంటుంది. పంకజ్ మేడం ఏమన్నదంటే, మీకు ఆధారాలు చూపిస్తే బెటర్ అనుకుంటా.
డీసీ పంకజ మన ప్రజల అదృష్టం కొద్దీ నిన్న సాయంత్రం రిలీవ్ అయింది. ప్రస్తుతం ఆమెను ఇంకెక్కడ అపాయింట్ చేయలేదు. పాటిల్ గారు వచ్చారు కొత్తగా.
ఒకటేసారి ఇన్ని పేపర్ పట్టుకొని వెళ్ళా చేస్తే ఆమె ఏమంటది సనా, ఏంది ఇన్ని కంప్లైంట్ ఇచ్చినావు, ఇన్ని ఒకసారి నువ్వు ఎట్లా ఇస్తావు? అన్ని కాదు భయ్, 4 కంప్లైంట్ ఇస్తేనే నువ్వు అంత భయపడితే రేపు 40 కంప్లైంట్లు వస్తాయి.
మీతోను ఏమన్నారు ఆమె?
అది కాదన్నా, నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన లోపలికి వెళ్ళేసి, మేడం ఇక్కడ గిన్ని గిన్ని చోట్ల అక్రమ నిర్మాణం జరుగుతుంది, వీటిని పట్టించుకోండి, వీటిపైన చర్య తీసుకోండి చెప్తే, గన్ని కంప్లైంట్ నువ్వు ఎట్లా ఇస్తావు, ఇంటి పక్క వాళ్ళు ఇవ్వాలి, ఇంటి పక్క వాళ్ళు ఎట్లా ఇస్తారు మేడం?
ఓకే సరే మేడం పంకజ గారు, అట్లా ఏమన్నా జీవో ఉందా, లేకపోతే ఇంకేదైనా ప్రభుత్వానికి సంబంధించిన ఆర్డర్ ఉంటే చూపియండి, ఆ ఇంటి పక్క వాళ్ళే ఇస్తారు.
అది కాదు, ఒకే విషయం చెప్తున్నా మేడం, ఇన్ని కంప్లైంట్లు వచ్చేలా మీరెందుకు చేస్తాను?
అసలు మీ వ్యవహార శైలి ఏంది?
మీరు బరాబర్ కనుక మీ కుర్చీకి మీరు న్యాయం చేస్తే, మీ ఉద్యోగానికి బరాబర్ న్యాయం చేస్తే కంప్లైంట్ ఒక్కటి రాదు.
కంప్లైంట్లు రావాల్సిన అవసరమే లేదండి. మీరు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టాలని ఎందుకు అనుకుంటున్నారు? తిరిగి అది ప్రజల మీదనే పెనుభారంగా పరిణమిస్తుంది. ఇదే సోదరుడు చెప్పినట్టు, సురేష్ గారు చెప్పినట్టు ఆల్రెడీ దీని మీద మనం ఒక వీడియో చేయడం జరిగింది. దీనివల్ల జరిగే ప్రమాదం ఏంది, రేపు ఎదుర్కోబోయే పరిణామాలు ఏంది అనేసి. ఈ మనం వీడియో చేసిన తర్వాత ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. ఇక్కడ ఒక గ్రీన్ కలర్ కార్పెట్ వేయించి లోపల పని చేయిస్తున్నారు. చూడొచ్చు మీరు, డైరెక్ట్ ఇక్కడ నుంచి బండలు వేస్తారు, ఈ మిగతా వర్క్స్ అన్ని జరుగుతున్నాయి. నేను ఇప్పుడు ఒకటే మాట అడుగుతున్నా, ఎందుకు కొమ్ము కాస్తున్నారు? మీకు జీతాలు సరిపోతలేవా? ప్రజల నుంచి బిచ్చం ఎత్తుక్కోండి, బిచ్చం ఎత్తుక్కొని బతకండి. ఏంది ఇది? దేని ఎవరి ద్వారా ప్రోత్సహిస్తున్నారు? దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలి సురేష్ గారు.
అమ్రాపాలి గారు కొత్తగా ఎన్నికయ్యారు జిహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్గా.
ఓకే
ఆమె కూడా సూటిగా చెప్తున్నా, అమ్రాపాలి గారు మీరు కూడా మీ కుర్చీకి న్యాయం చేయండి.
అస్సాం
ఇలాంటి కనుక ప్రోత్సహిస్తే కనుక
ఇలాంటి అవినీతి పరులను, అరాచక శక్తులను మీరు ప్రోత్సహిస్తూ పోతే ఎటుపోతుంది సమాజం?
ఈ కాంగ్రెస్ ఆయనలో బాగా పెరిగినాయి.
కాంగ్రెస్, నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుతం మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ స్టిల్ మీ దగ్గరనే ఉంది. మీ దగ్గర డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు కూడా ఈ స్థాయిలో వీళ్ళు అవినీతి చేస్తుంటే రేపు ఈ డిపార్ట్మెంట్ మీరు ఎవరికొకరు కేటాయించాల్సి వస్తుంది మంత్రివర్గ విస్తరణలో. అప్పుడు పరిస్థితి ఏంది?
వీటిని ప్రోత్సహిస్తున్నారు అని అంటే మీకు అయాచిత లబ్ధి పొందినట్టే మీరు.
అసలు పంకజ మేడం పంగనాలు మాటలు బంద్ చేయి. ఆమె ఏమంటుందంటే అదృష్టం కొద్దీ నిన్ననే ఆమె స్థానంలో వేరే వాళ్ళు వచ్చిండు, ఆమె ఇంకెక్కడ రాలే పోస్టింగ్.
ఓకే,
అయితే ఒకటే చెప్తున్నా పంకజ మేడంకు, ఎందుకు మీ పంగనాలు బంద్ చేయమంటున్నా అంటే ఇంటి పక్క వాళ్ళు ఫిర్యాదు చేయాలి అంటే మాకు బాధ్యత లేదా?
ఇంటి పక్కలు మేడం, మీరు చదువుకున్న వ్యక్తులు, ఐఏఎస్ క్యాడర్లు ఉన్న వ్యక్తులు, ఇంటి పక్కన వాళ్ళు ఇవ్వడం ఏందమ్మా? బాధ్యత గల ప్రతి పౌరుడు ఇస్తాడు. పోనీ ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురుంగ వాళ్ళు ఇవ్వాలైతే ఒక జీవో కాపీ చూపియండి, దాని ప్రకారమే మరి మీకు ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ఎదురుంగ వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. ఏం మాట్లాడతారు మేడం మీరు? ఆ స్థానం నుండి అందులో ఒక స్త్రీమూర్తి అయి ఉండి ఇట్లాగేనా మీ వ్యవహార శైలి ఉండేది? ఇంకోటండి మేడం, ప్రజావాణి చేసేటప్పుడు కార్పొరేటర్లకు అక్కడ అది రాజకీయవాణి ఏమన్నా ముగ్గురు నలుగురు కార్పొరేటర్లను కూర్చోబెట్టుకొని అక్కడ సమావేశం పెడుతున్నారు. ప్రజలకు ఉండే అవకాశమే సోమవారం ప్రజావాణి.
అవునవును,
ఇక్కడ కార్పొరేటర్లను ఇట్లా పెట్టేసేయండి రాజకీయ వాణి, ఇక్కడ రాజకీయ నాయకులను మాత్రమే అనుమతిస్తారు, సామాన్య ప్రజలు గేటు వేయబడతారని చెప్పండి. ఎల్బీనగర్ ప్రజల అదృష్టం మీకు స్థానచలనం జరిగింది, మీరు మళ్ళీ రావద్దని కోరుకుంటాం. ప్రజలు మీ వల్ల బాధలు వర్ణనాతీతం.
బాగా సంపాదించింది మామె.
చాలా అత్యుత్తమంగా మేడం గారు
నేను ఒకటే చెప్తున్నా, అమ్రపాలి గారు ఒక కొత్త చట్టం చేసినారు. ఎందుకన్నా గతంలో పరిపాలించిన వాళ్ళు, అంటే గతంలో కుర్చీలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద, వాళ్ళ మీద మొత్తం ఏం చేయాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి.
లేడీ డైనమిక్ ఆఫీసర్.
వాళ్ళ ఆస్తులు ఎంత మొత్తం బహిరంగ వేలం పాట వేయాలి.
వాస్తవం. అమ్రపాలి గారు అంటే మాకు అత్యుత్తమ గౌరవం ఉంది. లేడీ డైనమిక్ ఆఫీసర్, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగదు ఆమె.
అవును,
ఆమె హిస్టరీ చూస్తే కూడా క్యాడర్ పరంగా ఎక్కడ ఉద్యోగం చేసినా కూడా అత్యుత్తమంగా ఆమె సర్వీస్ ఇస్తుంది. అమ్రపాలి గారు, మేము అడిగేది ఏంటంటే ఇలాంటి అవినీతి ఆఫీసర్లు ఇక జిహెచ్ఎంసీలు ఉండకూడదు, పని చేయకూడదు. వాళ్ళని బదిలీ చేస్తారా, సర్వీస్ రిమూవల్ చేస్తారా, జీడీఏకి రిపోర్ట్ చేపిస్తారా, మీ ఇష్టం మేడం. ఎంత అవినీతి జరుగుతుందనేది మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డే మేము తెలపడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం.
కొందరు కామెంట్లు ఏం పెట్టాలంటే, ఇగో మీరు ఇట్లా పోరాటం చేస్తారు, వాళ్ళు మీకు డబ్బులు ఇస్తలేరేమంటారు. డబ్బులు ఎవరికి కావాలండి?
డబ్బులు ఎవరికండి, డబ్బులు మాకేం అవసరం, we are well settled. మా ఆదాయ వనరులు మాకున్నాయి, ఒకరి మీద ఆధారపడే వ్యక్తులం కాదు, మాకంత అవసరము లేదు.
వాస్తవం అన్న, మేము ఇట్లా స్క్రీన్ పెట్టుకొని నేనన్నా అడుక్కుంటా కానీ ఫనీ ఇట్లా ఎవరిని ఇట్లా అడుక్కోడు. ఎందుకంటే
మీరు కూడా సొసైటీకి సర్వీస్ చేస్తారు, సొసైటీ కోసమే. ఇవాళ మీ మీద 15 కేసులు ఉన్నాయి, ఏమన్నా మీ వ్యక్తిగత కేసులా, సమాజం కోసం తోడ్పడ్డ కేసులే కదా.
అవును, కాదు కాదు,
మీ స్వలాభం కోసం చేస్తే అది తప్పు అవుతుంది.
ఎస్ ఎస్,
ఇప్పుడు మీరు ప్రజల కోసమే ఈ స్క్రీన్ ఇవన్నీ చేసి ఏదో ఈఎంఐ వెళ్ళాలి, మరి
ప్రజలు నడుతున్న తప్ప రాజకీయ నాయకులకు అమ్ముడు పోతులే అన్న.
మీరు దోచుకోవడం లేదు, దాచుకోవడం లేదు. ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లలాగా నెలకు 10 లక్షలు నుండి మీకు నిద్ర పట్టడం ఆ వ్యాధి లేదు కదా మీకు.
అవునవును
అలాంటప్పుడు మీరు ఏ రోజు కూడా శంకించకండి, ప్రజలు మీ మద్దతు ఎప్పుడైనా ఉంటుంది.
అన్న, మరీ ముఖ్యం చెప్పాలంటే నాకు ఒకటి అసలు బాగా నిద్ర పట్టలేదు నైట్ నుండి. పంకజ మేడం ఏమన్నదంటే, అసలు పక్కింటి వాళ్ళ పేరు మీరెవరు ఇస్తారు, మీకేం అధికారం అంటే,
పంకజ గారు ఒకటి తెలుసుకోండి, మీరు స్త్రీమూర్తి ఉన్నారు, మేము ఎక్కువ మాట్లాడలేము మీ గురించి. ఒకటే తెలుసుకోండి, ఆ స్థానంలో ఉన్నప్పుడు చట్టాన్ని తెలుసుకొని మాట్లాడండి. ఇక్కడే కాదండి, ఇంకెక్కడన్నా సర్వీస్ చేయొచ్చు. కానీ ఇదేం పద్ధతి మేడం? పక్కింటి వాళ్ళు ఎందుకు ఇస్తారు అంటే పక్కింటి వాళ్ళకి వీళ్ళకి శత్రుత్వం పెట్టాలనా మీ ఉద్దేశం?
వాస్తవంగా ఏం చెప్పాలన్నా, పక్కింటోళ్ళు అక్రమ నిర్మాణంపై ఫిర్యాదు ఇయ్యరు, ఎందుకంటే శత్రుత్వం పెంచుకోరు.
ఇయ్యరు, వాస్తవం.
తద్వారా అక్రమ బాగా పెరిగిపోతే ప్రభుత్వం గండి పడుతుంది. అందుకని వాళ్ళు కావాలని ఏమంటారు, పక్కింటి వాళ్ళు ఇవ్వని అని చెప్తారు.
ఓ జీవో రిపోర్ట్ ఇవ్వనండి, ఓ జీవో ఉందా, ఓ కాపీ ఉందా, ఏదో ఇచ్చేసేయమనండి. ఆ మేడం గారు హైకోర్టుకు వచ్చి కూడా అదే చెప్పండి, సార్ జడ్జి గారు పక్కింటి వాళ్ళు ఇవ్వాలి కానీ వీళ్ళకేం అవసరం అని. ప్రభుత్వ ఆదాయానికి గడ్డి పడినప్పుడు ప్రతి ఒక్క సామాన్యుడికి బాధ్యత ఉంటుంది. మీరంటే బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారేమో, మాకు సామాజిక బాధ్యత ఉంటుంది.
మాకు బాధ్యత బరాబర్ ఉంది. అందుకే ఒకటి చెప్తున్నా, పంకజ మేడం పనికిరాను పంగనాలు మాట్లాడే మాటలు బంద్ చేయి, అర్థమైందా?
ఇంకెక్కడ సర్వీస్ చేసినా కూడా అట్లీస్ట్ 1% మీ జాబ్ని ఆత్మతృప్తి అంటే స్వయం తృప్తి ఉండాలి మనం చేసే పనిలో. అది ఉందా లేదా మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి ఒకసారి. ఏమండి ఇది వదిలేసేయండి ఆమెని, she has ట్రాన్స్ఫర్డ్.
అయినా ఎన్ని 4 కంప్లైంట్ ఒకటేసారి ఎన్ని ఇస్తాం? 40 కాదు 400 కంప్లైంట్లు ఇస్తాం.
4000 కంప్లైంట్లు ఇస్తారండి, బాధ్యత గల పౌరులం. 4000 ఇచ్చినా మీరు పరిష్కరించాలి. మీకు 2 నెలల క్రితం సురేష్ గారు ఒకసారి మీ కాపీ తీసుకోండి.
ఇదండి మేము రెండు ఇది ఇచ్చాను చూడండి, ఇవన్నీ ఇచ్చినాయి. ఇది ఎక్కడ ఇచ్చాను చెప్పండి? Saroornagar circle zonal commissioner LB Nagar, ఇది ఇచ్చినా కదా, దీని మీద చర్యలు ఏమి?
సోదరులారా మిత్రులారా, మీకు మీడియా ముఖంగా చూపిస్తున్నాం. ఇది ఏప్రిల్ 4వ తారీఖు ఇచ్చిన కంప్లైంట్ ఇది.
ఇగో ఇదేమో డిప్యూటీ కమిషనర్కి ఇచ్చాం, దీని మీద చర్యలు ఏమి?
సర్నార్ డిప్యూటీ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు మీరు? చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
ఇగో రొనాల్డ్ రావు ఉన్నప్పుడు ఇది ఇచ్చినాం, ఏమైంది ఇవన్నీ?
ఏం ముట్టింది మీకు?
ఎక్కడ ప్రజావాణి?
దేనికండి ఇవన్నీ? తీసుకోకండి, ఇక్కడ కంప్లైంట్లు స్వీకరించబడవు, ఫిర్యాదులు స్వీకరించబడవు అని చెప్పండి. ఎందుకండి? ఏం ఉద్యోగాలు చేస్తారు మీరు?
ఇగో అక్రమ నిర్మాణాలు ఇట్లా జరుగుతున్నాయి, అక్రమ నిర్మాణాలు.
దేనికి ఇవన్నీ?
దీని మొత్తం కంప్లైంట్ కాపీ, ఇది కంప్లైంట్ కాపీ అయినా దీన్ని బిల్డింగ్ ఫోటో కూడా పెడతాం మేము కావాలంటే. ఇగో ఇవన్నీ అక్రమ నిర్మాణాలు కావా?
ఏం జరుగుతుందండి ఇది? జిహెచ్ఎంసీయా లేకపోతే ఏమన్నా ఫిష్ మార్కెట్ నడుస్తుందా? ఇక్కడ కంప్లైంట్లు దేనికి స్వీకరిస్తారు? పరిష్కారం చూపలేనప్పుడు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోండి, పాన్ డబ్బాలు పెట్టుకోండి, అది మీకు అత్యుత్తమము. ఏంటంటే దేనికి తీసుకుంటారు ఇవన్నీ? ఎన్ని లక్షలు ముట్టినాయి మీకు? ఎన్ని కోట్లు ముట్టినాయి? మీడియా ముఖంగా అడుగుతున్నా నేను. ఏం ముట్టలేదు అంటే చర్యలు తీసుకోండి, ముట్టినాయి అంటే అవును మేము ఈ డబ్బులు తీసుకుంటున్నాము, దానికి సరైన విధంగా కరప్షన్కి న్యాయం చేస్తున్నామని చెప్పండి. ఇకపై ఉపేక్షించేది లేదు. ఇలాంటి అవినీతి ఆఫీసర్లను భర్తం పడతాం మీడియా ముఖంగా.
ఇకపై అవినీతి బరాబర్ పడతాం. రాజకీయ నాయకులు వీళ్ళ దోపిడీ ఎక్కువైంది,
పాపం రాజకీయ నాయకులు పెద్దగా పాల్గొనడం లేదండి. అధికారులు ఆఫీసర్స్ are corrupted,
మొత్తం బ్యూరోక్రటిక్ మొత్తం కరప్ట్ అయిపోయింది.
officers are corrupted.
అసలు పేద ప్రజలకు ఒక గవర్నమెంట్ ఆఫీస్లో న్యాయం జరగడానికి
ఇంకోటి, మీరు రాజకీయ నాయకుల మీద ఎందుకు వేస్తారండి? వాళ్ళు ఎక్కడ వద్దని చెప్తారు, కార్పొరేటర్ వద్దన్నాడని చెప్తారు, ఎమ్మెల్యే వద్దన్నాడని చెప్తాడు. ఎక్కడ చెప్తారు? అవి ఏమన్నా ఉంటే మాకు చూపించండి, మీడియా ముఖంగా ప్రచురిస్తాం. అయ్యో అధికారులు అత్యుత్తములు, మంచోళ్ళు, వీళ్ళని రాజకీయ నాయకులు ఇబ్బందికి గురి చేస్తున్నారని మేము చూపిస్తాం. ఇలాంటి చర్యలను మాత్రం ఉపేక్షించేది లేదు. ఇకపై మీ అవినీతిని ప్రతిరోజు బయటకు తీయడమే మా కర్తవ్యం. ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియాలి. మీరు చేసే అవినీతి ఏ స్థాయికి చేరుకుందంటే కోటాను కోట్ల డబ్బు జిహెచ్ఎంసీ కోల్పోతుంది. జిహెచ్ఎంసీలు ఈరోజు జీతాలు చెల్లించడానికి అమౌంట్ లేదు. ఆ పరిస్థితిలో జిహెచ్ఎంసీ కొట్టుమిట్టాడుతుంది. ఒక్కొక్క అధికారి 10 లక్షలు లేని నిద్ర పడతలేదు వాళ్ళకు.
ఏసీపీ రామదాస్ కూడా అంతే అన్న, మన ఇక్కడ సరూర్నగర్లో
ఏసీపీ రామదాస్ ఆయన మరి ఆయన విధులు మరి ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఆయన వీళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు. గజానంద్ ఉన్నాడు, ఫోన్ లిఫ్ట్ చేయడు.
అవునండి, మీకు ఫోన్లు ఎందుకండి? ఆ ఫోన్ లేడనేసి కింద చెరువులో పడేసేయండి. ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడు ఫోన్లు ఎందుకండి?
అదే కదా.
ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయాలి. మీరు ప్రజలు కట్టే పన్నులతోని జీతాలు తీసుకుంటారు. ఎవరి ఇంట్లోకి వెళ్ళి
రెండు మూడు స్కూళ్ళ మీద పడ్డామన్న రీసెంట్గా. దిల్సుఖ్నగర్లో ఒక మాస్టర్ మైండ్ స్కూల్
వాస్తవం అది చేయండి. ఎంఈఓ గారు ఫోన్ చేయండి.
ఫోను ప్రజెంట్ ఛార్జింగ్ పెట్టినా.
ఓకే,
ఒకటి గతంలో దిల్సుఖ్ నగర్లో జరుగుతున్న స్కూల్లో జరుగుతున్న అవినీతి గురించి బయట పెట్టాం, మలక్పేటలో జరుగుతున్న అవినీతి బయట పెట్టాం, కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో జరుగుతున్న అవినీతి బయట పెట్టాం.
ఏమన్నా చర్యలు తీసుకున్నారా?
వీటన్నిటికీ ఎంఈఓ కాలిస్తే చర్యలు తీసుకుని చెప్పిండు. ఇప్పుడు ఫోన్ చేసి లిఫ్ట్ చేస్తలేరు.
సరూర్నగర్ ఎంఈఓ గారు, మలక్పేట ఎంఈఓ గారు మీకేం ముడుపులు అందినాయి? తప్పకుండా రేపు మీ మీద ఒక స్పెషల్ బులెటిన్ చేస్తాం. మీ అవినీతి కూడా బయటికి రావాలి. ఎంఈఓలు ఏం చేస్తారు? మండల విద్యాధికారిగా మీకు ఏం బాధ్యతలు? మీ బాధ్యతలు మేము గుర్తు చేయాలా? ఎంఈఓలు ఏం చేస్తారు? ఎందుకు భయపడుతున్నారు? కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మిమ్మల్ని ఏమైనా ఒత్తిడి చేసిందో మాకు చెప్పండి, మేము చెప్తాం మీడియా ముఖంగా. అలాగే మలక్పేట ఎంఈఓ గారు, ఏం సార్ మీరు అంత బిజీయా? ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరా? అంత బిజీ ఉన్నప్పుడు ఉద్యోగానికి రాజీనామా చేసేయండి, వెళ్ళి ప్రైవేట్గా రియల్ ఎస్టేటు ఆల్రెడీ ఎట్లాగో అదే జరుగుతుంది కాబట్టి ఇది ఎవరైతే బాధ్యతగా పనిచేయలేరో వాళ్ళందరూ పాండాబాలు పెట్టుకోరు, అది బెస్ట్ అనమాట.
అవును, పాండబా పెట్టుకోమని చెప్పాలి.
అవి కూడా నెలకు మీకు 2 లక్షలు 3 లక్షలు సంపాదన ఉంది, మంచిగా పాన్ డబ్బాలు ఇలాంటివి పెట్టుకుంటే మంచి ఆదాయం ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది ఆఫీసర్స్ సైడ్ బిజినెస్గా ఫైనాన్స్లు ఇవ్వడము, చిట్టీలు చేయడము, రియల్ ఎస్టేట్లు చేయడము అన్నీ ప్రస్తుతం జిహెచ్ఎంసీలు అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ నుంచి వీళ్ళను ప్రజలకు వాళ్ళ విశ్వరూపం చూపించడమే మన కర్తవ్యం.
Thank you అన్న. ఇదండి మొత్తానికి పంకజ మేడం మరీ మరీ చెప్తున్నా, నీ పంగనామ మాటలు బంద్ చేసి చక్కగా పని చేయి, చక్కగా ఇప్పటికైనా చక్కగా పని చేయి, లేకపోతే మీ అవినీతి గుట్టు మొత్తం బయట తీసాం.
ఇప్పటికైనా
ఎవ్వరు అడ్డుకుంటారు అడ్డుకోండి.
కార్పొరేటర్లతో అంట కాగడము, రాజకీయ నాయకులతో అంట కాగడము ఇది కాదు చేయాల్సింది.
ఛాలెంజ్.
You should do your service. అంటే జనాలకు అంతో ఇంతో సాయం చేయాలి, ఇతోధికంగా సాయం చేయమని కాదు. కనీసము నిన్న మనం చూస్తే ప్రజావాణికి వచ్చిన వాళ్ళు బయట నిలబడ్డారు ప్రజలు. కార్పొరేటర్లతో ఏమవసరం అండి? కార్పొరేటర్లతో ఏది ఉంటే తర్వాత మాట్లాడుకోండి. ప్రజల్ని బయట నిలబెట్టి మాట్లాడటం ఏంది? కార్పొరేటర్లు ఎట్లయ్యారు? వాళ్ళు ప్రజలు ఓట్లేస్తారు. ప్రజలే ఇంపార్టెంట్, రాజకీయ నాయకుల తర్వాత. ఇది మీరు తెలుసుకోండి. రాజకీయ నాయకులతో అంటగాగితే మీకేం ఎవరేం మీకు కిరీటం పెట్టారు.
కార్పొరేటర్లు వాళ్ళతో కలిసి ఉంటే ఏమైందంటే మంచిగా కొంచెం ఏమన్నా
అమ్యమ్యాలు గట్టిగా అందుతాయి.
మాతో ఉంటే ఏమట్లా.
అమ్యమ్యాలు.
ఇదండి సూరన్న టీవీలో ప్రత్యేకత. ఇక్కడ నుంచి భరతం పట్టబోతున్నాం, చూస్తున్నాండి. సూరన్న టీవీని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవ్వరికి భయపడం, ఎవ్వరికి భయపడే అసలు లేనలేదు.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.